హలో ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? ఈరోజు మనకు Kerai వచ్చింది. అయితే లెట్రిన్ ట్యాంక్ సంబంధించిన Kerai, కాకపోతే పెట్టకూడదు అనుకున్నాను. అది మా బాబాయ్ ఆయన కొద్దిగా పెట్టునానా అది ఇది అంటే, సర్లే బాబాయ్ పెడతాలే, కానీ సర్వీసింగ్ డబ్బులు అన్నాను, ఇస్తా అన్నాడు. అయితే ఇప్పుడు ఇది ఎక్కడెక్కడ ఎక్కించుకొని వెళ్ళే దారిలో ఎక్కడ ఉంటే దింపేయచ్చు. మా బందర్ నుంచి ఏదైనా 15 కిలోమీటర్లు వస్తుంది. ఆల్రెడీ మనం బండి పెట్టేసాము, ఆల్రెడీ మనం వ్యాన్ పెట్టేసాము. అయితే లోపల పట్టా వేయమని చెప్పాను, పట్టా వేసారు మన వాళ్ళు. నేను కొద్ది సాయం కూడా చేశాను పట్టాకి. అయితే అవతల పక్క ఉంది, అగ్గో అయ్యి వరలు కనపడుతున్నాయా? ఆ వరలు తీసేసి ఇది వ్యాన్లో వేసుకొని మన వెళ్ళే దారిలో ఎక్కడైనా దింపేసి వెళ్ళిపోవచ్చు. ఇవాళ Kerai ఇదే. దీని Kerai వచ్చేసరికి 1500 ఇస్తారు. ఇప్పుడు మనం లోడింగ్ ఎక్కించుకున్న కాంచి ఏదైనా 2 కిలోమీటర్లు వచ్చిందన్న, ఆ 2 కిలోమీటర్లు దింపేసి మనం వెళ్ళిపోవచ్చు. సర్వీసింగ్ డబ్బులు ఇస్తా అన్నాడు మా బాబాయ్. ఇవాళ Kerai ఇదే. ఓకే, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాబాయ్.